మేము ఏదన్నా రాజకీయ నాయకులమా లేకపోతే బోధకులమా? ఏం మంచి పనులు ఉంటాయి? ఇలాగ సమయాన్ని వ్యర్థంగా గడిపేసుకోవడము క్రైస్తవ విశ్వాసులకు తగదు. మనం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏదో ఒక మంచి పని చేయకుండా ఒక్క గంట గడవనియొద్దు. మంచి పని అంటే నేను చెబుతున్నాను, నీకోసమైనా నీవు మంచి చేసుకోవాలి, సమాజం కొరకైనా మంచి చేయాలి. పోనీ అలాగైనా స్వార్థపరులు గండి, మీకోసం మీరు మేలు చేసుకోండి. నీ కొరకు నీవు మేలు చేసుకోవడం దేవభక్తి సాధన. సమాజానికి నీవు మేలు చేయడం సువార్త ప్రకటన. ఈ రెండిట్లో ఏదో ఒకటి చెయ్యాలి. ఈ చెడ్డ దినాలలో నువ్వేం చేయాలంటే దేవభక్తి సాధన మీద దృష్టి పెట్టాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే అర్థం ఏంటి? మోకరించి ప్రార్థించడానికి ప్రయత్నించు, సమయం సద్వినియోగం అవుతుంది. లేఖనాలు పఠించు, పరిశోధించు, సమయం సద్వినియోగం అవుతుంది. దేవుని చిత్తాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయి. దేవుని స్వరాన్ని వినడానికి ప్రయత్నిస్తూ సమయం గడుపు, టైం సద్వినియోగం అవుతుంది. నీలోని ఆదాము స్వభావాన్ని చంపుకోవడానికి, సిలువ వేయడానికి ప్రయత్నిస్తూ సమయాన్ని గడుపు, సద్వినియోగం అవుతుంది సమయం. నీవు మారాలి. నేను చెబుతున్నాను, చాలా విచారం. క్రైస్తవులైన తర్వాత, నమ్మి బాప్తిస్మం పొందిన తర్వాత ఏండ్లు గడిచిపోయినాయి, దశాబ్దాలు గడిచిపోయినాయి, కానీ పుట్టుకతో వచ్చిన గుణాలు ఇంకా మారలేదు. నువ్వు నీలాగానే ఉన్నావు కానీ యేసులాగా మారేవా? నువ్వు నీలాగానే మాట్లాడుతున్నావు, యేసులాగా మాట్లాడుతున్నావా? నువ్వు నీలాగానే ఆలోచిస్తున్నావు, యేసులాగా ఆలోచిస్తున్నావా? ఏం మారింది నీలో అని నేను అడుగుతున్నాను.